గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఎన్డీఏ కూటమికి మన ఏపీలో ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ ఒక governor పదవి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ పదవి ఎవరికి ఇస్తారు అన్నదే ఇప్పుడు జరుగుతున్న చర్చ. మెయిన్ ఈ పదవి మోతుకుపల్లి నరసింహరావు గారికి ఇవ్వాలి, తెలంగాణ నల్గొండ డిస్టిక్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఒకసారి హామీ ఇచ్చారు. ఆ హామీ తర్వాత 2018లో ఆయన బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు, అది తర్వాత విషయం. కానీ ఇప్పుడు అయితే ఆయనకు అయితే అవకాశం లేదు. నెక్స్ట్ ఈ పదవి ఎక్కువగా అవకాశం ఉంది ఏపీలో ఉన్న సీనియర్ నాయకులు యనమల రామకృష్ణ కానీ, నెక్స్ట్ అశోక్ గజపతిరాజు గారికి కానీ, అలాగే వర్ల రామయ్య గారికి కానీ, అలాగే దేవినేని ఉమా గారికి కానీ. దేవినేని ఉమా గారికి మ్యాక్సిమం ఎమ్మెల్సీ ఇస్తారు కాబట్టి ఆయనకి అవకాశం ఉండకపోవచ్చు. ఈ వర్ల రామయ్య గారు అబ్బాయి ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, అలాగే ఉయ్యూరు నుంచి. అలాగే నెక్స్ట్ యనమల దివ్య గారు, యనమల రామకృష్ణ గారు అమ్మాయి, ఆమె తుని నుంచి ఉన్నారు. అలాగే అతిథి గారు విజయనగరం నుంచి ఉన్నారు. అశోక్ గజపతిరావు గారు అమ్మాయి. ఇలా ముగ్గురికి ఇస్తారా లేకపోతే బయట వ్యక్తికి ఇస్తారా అన్నది వేచి చూడాలి. ఎందుకంటే సీనియర్ నాయకులు ఉన్నారు, గుండా లక్ష్మి గారు కానీ అలాంటి వాళ్ళకి ఇస్తారా వేచి చూడాలి. ఎందుకంటే మ్యాక్సిమం అప్పుడు సీట్లు చాలా వరకు వదిలేరు. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకూడదని చాలా వరకు చాలామంది త్యాగాలు చేయరు. దేవినేని ఉమా గారు కానీ, గుండా లక్ష్మి గారు కానీ వాళ్ళకి కానీ ఇస్తారా, లేకపోతే ఇంకా బెటర్గా ఏమన్నా చేస్తారా, అంటే ఎమ్మెల్సీ కింద కానీ ఇంకా అలా ఏమన్నా చేస్తారా అన్నది చూడాలి. కానీ ఒక governor పదవి ఉంది, అది ఎవరికి ఇస్తారు అన్నది చంద్రబాబు నాయుడు గారు ఎవరిని సూచిస్తే వాళ్ళకి ఇస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరిని సూచిస్తారో చూడాలి. ఎందుకంటే కేంద్రంలో ఏది తీసుకోవాలన్న నిర్ణయం టీడీపీ జనసేన కంపల్సరీ అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళ అవసరం చాలా ఎక్కువ ఉంది. ఒకవేళ అక్కడ బీహార్లో ఉన్న నితీష్ కుమార్ గారు హ్యాండ్ ఇచ్చినా సరే టీడీపీ జనసేన నిలబెట్టగల సత్తా ఉన్న పార్టీ. ఎందుకంటే ఈ రెండు ఎన్డీఏ కూటమిని నిలబెట్టగలరు. ఎందుకంటే ఈ రెండు 2019లో వ్యతిరేకంగా చేయన తర్వాత 2014లో కానీ 2024లో ఎలా విజృంభగా వచ్చిందో చూసాం. అందుకని 100% governor పదవి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ ముగ్గురులో ఎవరొకరిని డిక్లేర్ చేసే అవకాశం ఉంది. వర్ల రామయ్య గారా, లేకపోతే అశోక్ గజపతిరావు గారా, లేకపోతే యనమల రామకృష్ణ గారా. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు పిల్లలకి ఎమ్మెల్యే పదవులు ఉన్నాయి కాబట్టి కొత్త వాళ్ళని ఎవరన్నా చూసిస్తారో చూడాలి.